సిక్స్ మంత్స్ ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు ఆయన ఇయర్ ఇంకా మా మూవ్ అవ్వట్లేదు డిసెంబర్ తర్వాత మిగతాది నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కే అవుతున్నాడు అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు ఆయనేమో నవంబర్ ఫిఫ్టీన్త్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట అలాగే మనం చూసాము అంటే గురు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు ఈ ఆయన ఇప్పుడే ఉండరు ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు మేజర్ ప్లానెట్స్ ఇవి నాలుగు ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం మిగతావన్నీ ఏంటంటే మూనైతే ఒక రాశిలో రెండున్నర రెండు పావు మూడు రోజులు అంతే ఉంటుంది అయితే ఒక ముప్పై రోజులు మనకి తెలిసిన నెల అలాగే వస్తుంది అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెరుకురీ కానీ ముప్పై రోజులు నలభై రోజులు మ్యాక్స్ సిక్స్టీ డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి ఆ దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము ఎలా ఉంటాయో మనం ద్వార రాసులకి మాట్లాడుతాం కుంభరాశి వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది కంఫర్ట్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది కంఫర్ట్ లెవెల్ ఇంక్రీజ్ అవ్వాలంటే ఖరీదైన వస్తువులు కొనుక్కోవాలి అంతే కదా సో ఇప్పుడు ఒక కార్ ఉందనుకో ఈ కార్ కాకుండా ఇంకో ఇంకో కార్ మంచి కొత్త కార్ పెద్దదానికి ఒక కొత్త కార్ ఏదైనా రిపేర్లు రాకుండా లేకపోతే స్మూత్గా ఉన్నది అలా కొనుక్కోవడం అనేది జరుగుతుంది ఎందుకంటే మనకి సెకండ్ లాడ్ ఏమో ఫోర్త్ ఉన్నాడు జూపిటర్ సంచారం కొంతవరకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది కానీ వీళ్ళకి ఏల్నాట్స్ అని ఉంది అందరికీ తెలిసిన ఒక విషయం సో మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయని చెప్పుకోవాలి మళ్ళాను కానీ ఏంటంటే వీళ్ళకి నవంబర్ వరకు కొంతవరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి దేంట్లో ఆర్థికంగా గ్రోత్ అనేది ఉంటుంది అలాగే లోన్స్ తీసుకున్నా కూడా అక్కడ వస్తువు అనేది కనిపిస్తుంది అనమాట అంటే నువ్వు శ్రమపడుతున్నావు అక్కడ ఫలితం అనేది కనిపిస్తుంది అని చెప్తా ఈఎంఐస్ ఉన్నాయి అక్కడ ఒకటి కనిపిస్తే వాళ్ళు కదా వస్తువు మరి ఈఎంఐస్ ఉంటే అలాగా సద్వినియోగం శుభ ఫలితాలు కొన్ని కనిపిస్తున్నాయి అనమాట సో బాగానే ఉంటుందని చెప్పుకోవాలి అలాగే ట్రావెలింగ్ అనేది చాలా అధికం ట్రావెలింగ్లో వీళ్ళకి శ్రమపడే యోగం అనేది ఎక్కువ కనిపిస్తోంది తప్పక ఏంటంటే వాళ్ళ వినోదాల కోసం తప్పక ట్రావెల్ చేస్తారు అంటే హ్యాపీనెస్ గురించి బ్రేక్ తీసుకోవడానికి కానీ అలా ట్రావెలింగ్ అనేది ఎక్కువ కనిపిస్తోంది బాగుంటుంది అని చెప్పుకోవాలి నవంబర్ వరకు ఉంది అలాగే రిలీజియస్గా వీళ్ళకి గ్రోత్ అనేది కూడా ఎక్కువ కనిపిస్తోంది ఎస్పెషల్లీ ఎప్పుడు మనకి సెప్టెంబర్లో ఆగస్ట్ ఎండ్ సెప్టెంబర్లో ఎందుకంటే సన్ దిగుతున్నారు కదా మనకి సన్ సంచారం కూడా జరుగుతుంది అప్పుడు బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట సెకండ్ రాహు ఉన్నారు కనుక సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి అండ్ ఆన్లైన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి బాగా లాభాలు అనేది చూస్తారు ఎస్పెషలీ ఎవరు కన్సల్టెంట్స్ కానీ లేకపోతే విడిగా మనకి ఫైనాన్షియల్ కన్సల్టెంట్స్ ఉండొచ్చు లేకపోతే ఒక కంపెనీ కన్సల్టెంట్స్ కింద ఉండొచ్చు అలాగే విడిగా చేసేవాళ్ళు ఇండివిజువల్గా చేసే వాళ్ళందరికీ బాగుంటుందని చెప్పాలి అండ్ ఆల్సో వీళ్ళకి ఆగస్ట్ సెప్టెంబరు ఫుడ్ బిజినెస్లో ఉండే వాళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి శ్రమ పడతారు కానీ తప్పక ఫలితం అనేది కొంచెం చూస్తారు ఎక్కువ చూడరు అందుకనే మిశ్రమ ఫలితాలు సో కొంచెం చూస్తారు అనే చెప్పుకోవాలన్నమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే మనకి ఎయిత్లో కేతు పడ్డాడు సెకండ్లో రాహు పడ్డాడు కనుక వీళ్ళకి గుప్త సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది హెల్త్ కూడా అదే విషయం మీద చూసాము అంటే హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి సో తప్పక హెల్త్ అనేది కాపాడుకోవాలి అలాగే మనం చూసామంటే ఇంట్లో కొన్ని డిసగ్రిమెంట్స్ అవ్వడం కానీ పెద్దవాళ్లతో కొన్ని విభేదాలు రావడం కానీ ఫ్యామిలీ పరంగా అంటే ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ రావడం కానీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎవరైనా కోర్ట్ కేసెస్ ఉన్నాయి ప్రాపర్టీ ఇష్యూస్ ఇష్యూస్ ఉన్నాయంటే అది తొందరగా తేలదు అది పొడిగించడమే జరుగుతుంది అండ్ ఆల్సో అది జాగ్రత్తగా చూసుకోవాలి అంతవరకు వెళ్లకుండా చూసుకోవాలి అలాగే ఒక వస్తువు పోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట అండ్ ఆల్సో కార్ నడిపినప్పుడు ఏదైనా వాహనం నడిపినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది ఇది ఈ సూచన రోజు పాటించవలసిందే పోతోంది అండ్ ఆల్సో మనం చూసామంటే మనకి రెమెడియల్ మెషర్స్కి వచ్చామంటే మనం తప్పక గణపతికి చేయాలి లక్ష్మీ గణపతికి చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఎందుకంటే అటు కుటుంబ పరంగా ఆర్థిక పరంగా బాగుండాలి అనేది ఆ సూచన అనమాట అండ్ ఆల్సో శని చాలిస చదువుకోవడం కానీ నవగ్రహ స్తోత్రం చదువుకోవడం ఎవ్రీడే చదువుకోవచ్చు కానీ సాటర్డే సాటర్డే చదువుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ నవ నవగ్రహ చుట్టూ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఆన్ సాటర్డేస్ అనమాట ఇవన్నీ చేసుకోవచ్చు దీనికన్నా ఎక్కువ చేయాలి అంటే మన రావుకేతు పూజలు అంటే ఏంటి కాలసర్ప నివారణ దోష నివారణ పూజలు చేయించుకోవడం అనేది ఎక్స్ ఇంపార్టెంట్ అనమాట అది మళ్ళీ జాతక రీత్యా అవుతుంది జనరల్ రెమెడీస్ అయితే తప్పక ఈ రెమెడీస్ అన్ని చేసుకుంటే వాళ్ళకి బాగానే ఉంటుంది కొంతవరకు బాగానే ఉంటుంది అని చెప్తున్నారు ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగలు శ్రావణ మాసం పండగలన్నీ ఇంకొకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి సో దుర్గాదేవికి చేయడం అలాగే శని చాలీస చదువుకోవడం దుర్గా చాలీస చదువుకోవడం శని చాలీస చదువుకోవడం చాలా మంచిది అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట చాలా బాగుంటుంది వీళ్ళకి అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిది అనమాట తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది ఇక్కడ కట్టు ఇదేమో జనరల్ ప్రొడిక్షన్స్ సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుందనమాట అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు అలాగే ఒక జాతిరత్నం కావాలి జాతిరత్నం వేసుకుంటాము ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి కానీ లేకపోతే నంబర్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందనమాట మన దగ్గర ఏంటంటే జమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్మ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుందనమాట కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి సంప్రదించండి అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది అలాగే మనం ప్రకృతిని కూడా గోడస్ కింద తీసుకుంటాము అలాగే చాలామందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది అంటే సంపద రావాలి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ సిక్స్ మంత్స్కి కదా ఆగస్ట్ మాసం తప్పక దేవి ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేవి కూడా అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది అలాగే పుణ్యనది స్నానాలు చేయడం కూడా చాలా మంచిది అనమాట ఎస్పెషలీ శ్రావణమాసంలో అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది